మసాలా రైస్ ఇలా చేసుకోండి. ఇది మహారాష్ట్రలో చాలా ఫేమస్. మసాలా బాత్ అంటారు. మసాలా బాత్ కడి రెసిపీ ఇలా రెడీ చేసుకోండి మీరు కూడా. ఇప్పుడు ముందుగా మసాలా రెడీ చేసుకోవాలి. రైస్లోకి కొన్ని ధనియాలు, జీలకర్ర, మిరియాలు, దాల్చిని, పత్తా వేసి వేయించుకోవాలి. లైట్గా రోస్ట్ చేసి చల్లార్చుకోవాలి ఒక ప్లేట్లో వేసుకొని. ఇది మిక్సీ వేసుకోవాలి. ఇలా పౌడర్ రెడీ చేసుకోవాలి. ముందుగా పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లము, కొత్తిమీర దంచి పెట్టాను. కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆవాలు, జీలకర్ర కొంచెం వేగాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసింది వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగాలి. ఒక టమాటా వేసుకోండి. కట్ చేసుకున్న ఆలుగడ్డ వేసుకోవాలి. క్యాలీఫ్లవర్ కట్ చేశాను, అవి కొన్ని. బీన్స్ ఉంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు. పచ్చి బఠానీలు అలాంటివి వేసుకోవచ్చు, పచ్చి బఠానీలు కూడా. ముందుగా దంచి ఉంచాను కొత్తిమీర, పచ్చిమిరపకాయలు పేస్ట్ వేయాలి. ఇలా కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఉప్పు వేసుకుంటున్నా, పసుపు, 2 పచ్చిమిరపకాయలు పొడువుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కారం వేస్తున్నా. మసాలా పౌడర్ వేసుకుంటున్నా. మనం ముందుగా పౌడర్ చేసి పెట్టాముగా, అదొక స్పూను. నేను ఒక గ్లాస్ రైస్ చేస్తున్నాను కాబట్టి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నా. రైస్ కడిగేసి ఉంచాను. కడుక్కొని పెట్టుకోవాలి బియ్యాన్ని. ఇలా నీళ్ళు మరిగాక ముందుగా కడిగిన బియ్యం వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 విజిల్ రావాలి. ఇది కడి చూపిస్తున్నాను. కొంచెం పెరుగు వేసుకొని కొంచెం శనగపిండి వేసాను, ఉప్పు వేసా, పసుపు, కారం వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా.
Into the scene he describes.
సగం గ్లాసు వాటర్ వేసుకుంటున్నా.
Imaginary picture. Usually it's something that moves.
దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కరివేపాకు, కొత్తిమీర. స్టవ్ పైన పెట్టుకొని ఇది బాగా మరిగించుకోవాలి.
Character.
Cooker చల్లారిందా చూసుకోవాలి. ఇలా మూత తీసి చెక్ చేస్తున్నా. ఒక నిమ్మకాయ పిండి వేసుకుంటున్నా, రసము, నిమ్మరసము. పెరుగు తీయగుంది కాబట్టి వేసుకుంటున్నా నిమ్మకాయ. వేసుకొని తాలింపు పెట్టుకొని ఆపేసుకోవడమే. కడీ రెడీ అయింది. ఇప్పుడు వడ్డించుకోవడమే. మసాలా బాత్ రెడీ అయింది, కడీ రెడీ అయింది. చాలా బాగుంటుంది రైస్. మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి. పౌడర్ చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోద్ది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోస్ ఉన్నాయి చూడండి. Thank you. నమస్తే.